ఆవహి శ్రియాం పరిపాలయ గోవింద లక్ష్మీనారసింహస్వామి గోవింద. త్రయాఖ్యానావాహనాది షోడశోపచార పూజయ యజ్ఞోపవీత దేవతాః సుప్రీతః సుప్రసన్నో వరదో భవతు. దేవస్యాద్యవాహనాది దత్వా.
అందరూ స్వామికి నమస్కారం చేసుకోండి. స్వామి వారికి యజ్ఞోపవీత ధారణ జరుగుతుంది. అందరూ గోవింద నామస్మరణ గట్టిగా చెప్పాలి. yadadri గోవింద. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్సహజం పురస్తాద్ ఆయుష్యమగ్ర్యం ప్రతివం చ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః. యజ్ఞోపవీత ధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. దేవస్య పునరాచమనీయం దత్వా తదర్థం కన్యావృణీధ్వమితి చతురో భాగవతోత్తమాన్ శ్రీవైష్ణవాన్ శ్రీ పాంచరాత్రాగమశాస్త్ర గోవిదాన్ వేషయిత్వా దక్షిణ తాంబూలాదికం దత్వా తాన్ విష్ణోర్ముఖమితి మంత్రేణ అభిమంత్ర్య ప్రేషయేత్. ఓం విష్ణోర్ముఖం వీర్యాణి ప్రబోధయ్య పార్థివాని విమమే ప్రజాగం శ్రియో అస్కభాయదుత్తరగం సదస్థం విచక్రమాణ శ్వేదోరుగా విష్ణోత్స్నప్రేస్తో విష్ణోస్యూరసి విష్ణో ధ్రువమసి వైష్ణవమసి విష్ణవే త్వా తే కన్యాదాతారం గత్వా బ్రువతే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. అనంతవేద శాఖాధ్యాయినే అచ్యుతనాయ నిరాకార సాకార పంచార్షేయ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవస్య
నిరాకార సాకార పంచారుషేయ అచ్యుత గోత్రోద్భవాయ
చతుర్దశ భువనాధీశ్వరాయ
అఖిలాండకోటి బ్రహ్మాండనాయకాయ సకల నిష్కలంక స్వరూపాయ
తత్వాతీతాయ సురాసురార్చిత పాదపద్మయుగలాయ ఆర్తత్రాణపరాయణాయ
సకల లోకోన్నత పవిత్రాయ సర్వోహ విభవంతర్యామి అర్చావతార స్వరూపిణి
పరే పరబ్రహ్మ శర్మణో నప్త్రే వ్యూహే ప్రద్యుమ్న శర్మణః పౌత్రాయ విభవే వాసుదేవ శర్మణః పుత్రాయ అర్చావతారే సాక్షాత్ శ్రీ నృసింహస్వామినే కన్యార్థినే వరాయ తదో భగవత్ సమీపం గత్వా బ్రువతే చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
ప్రద్యుమ్న శర్మణ అర్చావతార
చతుర్వేద శాఖాధ్యాయిని సౌభాగ్య విశ్వంభరి నిరాకార సాకార త్రయార్షేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవస్య సౌభాగ్య గోత్రోద్భవే విశ్వంబర శర్మణో నప్త్రే రత్నాకర్చావతారే సాక్షాత్ శ్రీ మహాలక్ష్మీ నామ్ని ఉభయోః వరార్థినీం కన్యా తదో భగవత్ సమీపం గత్వా బ్రువతే చతుస్సాత్మశర్మణః పౌత్రీ సంకల్పిత విష్ణు చిత్త శర్మణః పుత్రీ అర్చావతారే సాకా వృణీమహే.
వృణీధ్వం వృణీమహే.
ఓం యశస్కారం బలావంతం ప్రభుత్వం తమేవ రాజ్యాధి పతిర్బభూవ.
సంకీర్ణనాగాశ్వపతీర్నరాణాం
ఓం మయశ్చక్రాయ విద్మహే సహస్రజ్వాలాయ ధీమహి తన్నశ్చక్ర ప్రచోదయాత్. ఓం ఇమం తే గంగే యమునే సరస్వతి సుదుద్రిస్తోమగుం సగతాపదిష్ణియా అసిగ్నియా మరుద్వృతే విదస్తయార్జీకే శృణుక్యా సుశోభయా. ఓం అర్చత ప్రార్చత ప్రియమేధాసో అర్చత అర్చంతపుత్రక ఉదపురన్న దృష్ట్వర్చత అర్చత ప్రార్చత. మృతంచ సత్యం చాపేద్ధాత్తపసోऽధ్యజాయత తతో రాత్రిరజాయత తతః సముద్రో అర్ణవః సముద్రాదర్ణవాదధి సంవత్సరో అజాయత. అహోరాత్రాణి విదధద్విశ్వస్య మిషతో వశీ సూర్యాచంద్రమసౌ దాతా యథా పూర్వమకల్పయత్. దివం చ పృథివీం చాంతరిక్షమఘోసురః యత్పృథివ్యాగుం రజస్వమాంతరిక్షే విరోదసి ఇమాగుస్తదాపో వరుణః పునాంతకమర్షణః. అర్చత ప్రార్చత దేవమలంకృత్య. ఓం అర్చత ప్రార్చత ప్రియమేధాసో అర్చత అర్చంతపుత్రక ఉదపరన్న దృష్ట్వర్చత అర్చత ప్రార్చత. హిరణ్యరూప ఇతి మంత్రేణ అథ మధుపర్కం దధిమధు సమ్మిశ్రం స్వర్ణపాత్రే నిధాయ పవిత్రద్వయం నిక్షిప్య మధువాతేతి మధు దధిగ్రావుండేతి దధిం అభిమంత్ర్య. ఓం మాధ్వీర్నః సంగోషధీ గొందరః మధుజ్యోరస్తు నః పితా మధుమాన్న వనస్పతిర్మధుమాగుం అస్తు సూర్యః మాధ్వీర్గావో భవంతు నః. జిష్ణోరశ్వస్య వాజినః
భిన్నోముఖాకరత్ప్రణాయోగం శితారిష
ఉదకగ్రాభ్యాం పవిత్రాభ్యాం అంగుష్ట అనామికాభ్యాం ప్రణవేన త్రిః ప్రదక్షిణమాలోఢ్య అయంతే మధుపర్కో మధుపర్కో మధుపర్కః అమృతోపస్తరణమసిత్యపః పీత్వా అమృతోపస్తరణమసి యన్మధునైతి మంత్రేణ సకద్వుత్పాస్య. ఓం యన్మధునో మధవ్యం పరమమన్నాద్యం వీర్యం తేనాహం మధునో మధవ్యేన పరమే నాన్నాద్యేన వీర్యేణ పరమోన్నాథో మధవ్యోసానే సగుద్మంత్రేణ త్రిస్తూష్ణీం అమృతాభిధానమసి ఇది పునరపప్రాశ్య హస్తం ప్రక్షాళ్య దేవం యువం వస్త్రాణి నూతన వస్త్రాణి అలంకృత్య.
కళ్యాణం చేయించే భక్తుల విజ్ఞప్తి. స్వామివారి కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఆ కళ్యాణ నారసింహునికి, మహాలక్ష్మి అమ్మవారికి, గోదా అమ్మవారికి మీరంతా ఈ కళ్యాణ మధుపర్క సమయంలో నూతన పట్టు వస్త్రాలు సమర్పించినట్టుగా భావన చేసుకోండి. అందరూ తల వంచి నమస్కారం చేసుకోండి. మంగళవాద్యం.
ఓం యువాసువాసా పరివీత ఆగాత్సవస్వేదాన్మవతి జాయమానః తం వీరాస కవయమున్నయంతి స్వార్యో మనసా దేవయంతః యాదాద్రివాస గోవింద. ఓం సుమంగళీరియం వధూరిమాగం సమేత పశ్యత సౌభాగ్యమస్యై తత్వా యాధాస్తం విపరేతనా. లక్ష్మీనారసింహస్వామి గోవింద, యాదాద్రివాస గోవింద. ఓం సుమంగళీరియం వధూరిమాగం సమేత పశ్యత సౌభాగ్యమస్యై తత్వా యాదాస్తం విపరేతనా. చరణం పవిత్రమితి గాం అర్చయేద్. ఓం చరణం పవిత్రం విదదం పురాణం येన భూతస్తరతి దుష్కృతాని
తేన పవిత్రేణ శుద్ధేన భూతాది పాప్మా
దుహితావసో నాగుస్వసాదిత్యానామమృతస్య నాభిః
ప్రణువోచంచ గితిశేషనా యమాగామనా గామదితిం వధిష్ఠా
పిబదోదకం తృణాన్యత్. ఓం ఉత్సృజత ఇది క్రముకం ఊర్ధ్వం విసృజేద్.
భూతమిత్యుత్వా
భూతం విసందేతి తద్విజ్ఞాయ పునరేవ వర్ణం పితర ఉపససార. అదేహి భగవో బ్రహ్మేతి తగం హోవాచ తపసా బ్రహ్మ విజిజ్ఞాసస్వ తపో బ్రహ్మేతి సతపో తప్యత. జలయంత్ర మార్గేణ ముహూర్తం సమ్యగవలోక్య మధ్యే యమనికాం నిధాయ దేవం ప్రత్యన్ముఖముపవిశ్య మహాసంకల్ప పఠనం కుర్యాత్.
సమ్యగ యవనికా కళ్యాణ మహోత్సవంలో కన్యాదానం జరిగే పవిత్రమైన సమయము. ఈ సమయంలో ఎవరైనా కూడా కట్న కానుకలు సమర్పించుకోవచ్చు. మీరు సమర్పించిన కానుకలన్నీ కూడా స్వామివారికి చెందుతాయి. మా దేవస్థాన సిబ్బంది
అనేక కోటి బ్రహ్మాండ మండలే
ఆధారశక్తి శ్రీ కూర్మవరాహానందైరావతార
నవగ్రహ పరిపాలితే
అవహ వివహ సంవహ నవహ ప్రభహోజ్య పరివాహ్య సప్తమరు సంచారిత సంజీవిత జీవ నిగురంబే
వింధ్యారణ్య దండకారణ్య చంబకారణ్య శ్వేతారణ్య నైమిషారణ్య దైత్యారణ్య గుహారణ్య దేవదారువనేక్షవన కదలికావనాఖ్య దశారణ్యా పరిమండల మండితే.
శివ శంభు పినాకి గిరీశ హరస్థాన భర్గ భైరవ సదాశివ కపాలీశ్వరాఖ్య ఏకాదశ రుద్ర విద్యోతితే
యమనియమాసనప్య విశ్వామిత్ర వాల్మీకి జమదగ్ని జవన దూర్వాస కవిమౌద్గల్య కౌండిన్య కశ్యప గార్గి గౌతమాంగీర సదక్ష పరాశర జైమని పరంజలి కణ్వబోధాయన ఆశ్వలాయన ద్రాక్వా
శుద్ధోదకాఖ్య సప్త సముద్ర సంయుతే
అంగవంగ కళింగ కాశ్మీర కాంబోజ కామరూప సౌవీర సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మాలవ బంగాళ నేపాల మలయాళ సింహల చోళ ద్రవిడ ద్రావిడ కర్ణాట నాటక రాట పాణాట పాండ్య పులింద ఆంధ్ర హోణ దశార్ణబోధ కుక్కురు గురు గాంధార విదర్భ విదేహ బాహ్లిక బర్బర కేకయ కోసల కుందల కిరాత శూరసేన సేవన పింగళ కొంకణ మత్స్య భద్ర పార్శ్వర గోచన వనజాలాంధ్ర సాల్వచ్చేది సింధు ప్రభృతి వివిధ దేశ తస్యా ప్రదానేన అధశాంతిం ప్రయచ్చ మే.
హిరణ్యగర్భ గర్భస్థం హేమబీజం విభావసో
అనంత పుణ్య ఫలదం అధశాంతిం ప్రయచ్చ మే.
సాలగ్రామశిలాచక్రే భువనాని చతుర్దశ
యస్మాత్ తస్యా ప్రదానేన అధశాంతిం ప్రయచ్చ మే.
కన్యాదాన సమయే గోదాన భూదాన హిరణ్యదాన సాలగ్రామదాన షోడశ మహాదానాన్ని శ్రీ లక్ష్మీనారసింహస్వామి ప్రీయత.
తతః లోకాచారక్రమేణ మంగళాష్టక సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన శ్రీకాంత కుజకుంభ కుంకుమ పరైరంభో గుణానాం నిధిః
సావధాన. పూర్వాచార్యగర్భసేవితపద శ్రీపాంచరాత్రాగమః
విశ్వక్సేన విభీషణ ప్రభృతిః భక్తైః సదా సేవితః.
పాయాన్నో భగవాన్ పురాణపురుషః కుర్యాత్ సదా మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన ప్రహ్లాదం దురవాపశోక జలధి మంగళానాం విధి
సావధాన. శ్రీమాన్ యాదగిరీశ్వరో నరహరిః కుర్యాత్ జగన్మంగళం.
సావధాన సుముహూర్తే
సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
సోమేశాబ్జభవాష్టదిక్పతిముఖైర్దేవర్వసిష్టాదిభిः బ్రహ్మర్షి ప్రవరైశ్చ నారదముఖైర్దేవర్షభిర్భూషితే ఆసీనో రమయా భువా సహ మహా వైవాహికే మంటపే శ్రీమాన్ యాదగిరీశ్వరో నరహరిః కుర్యాత్ జగన్మంగళం.
సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన ధ్యాన సావధాన.
కళ్యాణైకనికేతనः సుజనత కళ్యాణ సంధాయకః కళ్యాణ ప్రదకీర్తినో గుణనిధిః కళ్యాణ కళ్యాణదః కళ్యాణాద్రి సమానసార విభవః
కళ్యాణసరానాత్మకః
శ్రీమాన్ యాదగిరీశ్వరో నరహరిః కుర్యాత్
కుర్యాత్ జగన్మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
లక్ష్మీదత్తవరాంబులిందతనయ లావణ్య
యాదగిరీశ్వరో నరహరిః కుర్యాత్ జగన్మంగళం. సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన.
సత్యాసత్య వివేచనైక కుశలః సత్యః ప్రియః సత్యవాగ్
సత్యజ్ఞాన సుఖాత్మక సుఖకర సత్యావతారో హరిః.
సత్యః కేవల జన్మనానద జనాన్ సత్యేన సంరక్షయన్.
శ్రీమాన్ యాదగిరి శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే.
సాధికే నారాయణి నమోస్తుతే. మాంగళ్య దేవతాయే ఓం శ్రీయై నమః. అర్ఘ్యం సమర్పయామి.
పాదయోః పాద్యం సమర్పయామి.
ముఖే ఆచమనీయం సమర్పయామి.
ఔపచారిక స్నానం సమర్పయామి.
స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
వస్త్రార్థే అలంకరణార్థమక్షతాన్ సమర్పయామి.
ద్వాదశ ఊర్ధ్వపుండ్రాన్ ధారయామి.
దివ్యశ్రీ చందనం సమర్పయామి.
హరిద్రాది కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి.
అత పుష్పై పూజయామి.
ఓం విష్ణుపత్న్యై నమః.
ఓం ప్రసన్నాక్ష్యై నమః.
ఓం నారాయణ సమాశ్రితాయై నమః.
ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః.
ఓం దేవ్యై నమః.
ఓం సర్వోపద్రవవారిణ్యై నమః.
ఓం నవదుర్గాయై నమః.
ఓం మహాకాళ్యై నమః.
ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః.
ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః.
ఓం భువనేశ్వర్యై నమః.
ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః.
నానావిధ పరిమళ పత్ర పుష్పాన్ని సమర్పయామి.
సుపరిమళ ధూపమాగ్రాపయామి.
ఓం ధూరసి దూర్వదూర్వంతం దూర్వదయ్యోస్మాన్ దూరసి తందూర్వయం వయం దూర్వామస్వం దేవానామసి.
సాక్షాత్ దీపం దర్శయామి.
ఓం ఉద్దీప్యస్వ జాతవేదో పఘ్నం నిరృతిం మమ.
పశోగస్తమహ్యమావహ జీవనం చ దిశో దశ.
ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి.
మధ్యస్థాలజామాఫలం కమలాఫలం నివేదయామి.
ప్రోక్ష్య శోధనదాహన ప్లావనాని కృత్వా
పరిశిచ్య సురభిముద్రయా ప్రతికృత్య
ధ్యానముద్రయా నివేదయేత్.
ఓం దేవస్య త్వా సవిత ప్రథమేష్వినో బాహుభ్యాం పూష్ణో హస్తాభ్యాం ఆగతే.
మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
ఉత్తరాపోషణం సమర్పయామి.
హస్తౌ ప్రక్షాళయామి.
పాదౌ ప్రక్షాళయామి.
తాంబూలం సమర్పయామి.
సువర్ణమంత్ర పుష్పఫల దక్షిణ తాంబూలం ధామభిः
మంగళ నీరాజన దీపం ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకే
నిర్వాహగోరజనే భకటాక్షలీలా
శ్రీరంగహర్మ్యతర మంగళ దీపరేఖా
శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామి.
శ్రయామః.
యాదాద్రివాస గోవింద
బోల్ మహాలక్ష్మీ మాయీ కి.
గోవిందనామ స్మరణ చేయాలి. యాదాద్రివాస గో ఓం మాంగళ్యతంతునానేన లోకరక్షణ హేతునా శుభగే త్రైలోక్యం మంగళం కురు. యాదాద్రివాస గోవింద. ఓం మాంగళ్యతంతునానేన జగద్రక్షణ హేతునా
కంఠే భద్నామి సుభగే త్రైలోక్యం మంగళం కురు.
మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు.
yadadri సార్వభౌమ గోవింద, పర్ణగోపురవాస గోవింద, కాశీరమణ గోవింద.
గురువస్తేర్యాభిస్తకులాం పూరయిత్వా ఆచార్యః బహువేయం జాస్తోమో ప్రజాపతి ప్రియాన్యతః పుష్కయోరపార్థవో కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భాజయే హవాః. పుష్కయోర్విహితः సవః శుద్ధేవ కామస్య తృప్త్యానే దక్షిణానాం పరిగ్రహే మనదశ్చిత్తమాగోధిం ద్వాదశ సత్యమధీమహి పశూనాగం రూపమగ్రస్య యదశ్రీశ్రయతామయే యదాహమస్య ధ్రువగ్రస్త్రియే పుమానో ప్రజాశ్రీవృక్షతిపగుంస ప్రియే ప్రియా ఏవం భగస్య తృప్త్యాని యజ్ఞస్య కామ్య ప్రియః దదామేత్యగ్నిర్వదతి తదేతి వాయురాహ తద్ అమృతేతి సత్యం చంద్రమాః ఆదిత్య సత్యమోమితి ఆపత్తత్ సత్యమాభరత్ విశో యజ్ఞస్య దక్షిణా ప్రజా మే కామః సమృద్ధ్యత శ్రియో మే కామః సమృద్ధ్యత. అందరూ స్వామికి నమస్కారం చేసుకోండి. యాదాద్రివాస గోవింద, యాదాద్రివాస గోవింద, లక్ష్మీ నారసింహస్వామి.